హలో అండి, నమస్కారం. చూస్తున్నారు కదా, ఇక్కడ రొయ్యలు మునక్కాయ కర్రీ చూస్తుంటేనే ఎంతో టేస్టీగా అనిపిస్తుంది. చాలా యమ్మీగా కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందు ఒక గిన్నెను పెట్టి హీట్ చేసేసుకొని ఆయిల్ యాడ్ చేయాల్సి ఉంటుంది. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు రెమ్మలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న స్పూను ఉప్పు యాడ్ చేయండి. ఉప్పు వేస్తే ఎర్రగడ్డలు త్వరగా వేగిపోతాయి. నెక్స్ట్ ఇందులోకి మనము ఒకటిన్నర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాల్సి ఉంటుంది. దీన్ని కూడా ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత పసుపు యాడ్ చేయండి. ఇప్పుడు గరిటెతో మంచిగా కలబెట్టేసేయండి మొత్తాన్ని. ఇవి మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం శుభ్రంగా కడిగి ఉంచుకున్నటువంటి రొయ్యల్ని వేస్తున్నాము. ఇక్కడైతే ముక్కాలు కిలో రొయ్యలు తీసుకున్నాను నేను. ఇప్పుడు వీటిల్ని మంచిగా కలబెట్టేయండి. నీళ్ళైతే అసలు వే వేయద్దు. వీటిలోంచి నీళ్ళు అనేవి ఊరుతాయి. మూత పెట్టేస్తే నీళ్ళు అనేవి ఊరిపోతాయండి. ఆ నీళ్ళన్నీ కూడా మంచిగా ఇంకిపోవాలి. ఇట్లా నీళ్ళు అనేవి వస్తాయి. ఇవన్నీ కూడా మంచిగా ఇంకిపోవాలి. ఇంకిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి మునక్కాయ ముక్కల్ని యాడ్ చేయాలి. అలాగే ఇందులోకి మనం చిన్నగా కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసి వేసేసి మంచిగా కలిబెట్టేసేసి మూత పెట్టేసేయాలి. ఎక్కడా నేను నీళ్ళు అయితే పోయలేదండి. ఒక ఫైవ్ మినిట్స్ కలబెట్టేశాక మూత పెట్టేసేయండి. తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి ఈ ఫైవ్ యాడ్ చేయాలండి. ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఈ ఐదు వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసేయండి. తర్వాత ఒక పెద్ద గ్లాస్ వాటర్ యాడ్ చేసేయండి వీటిల్లోకి. చూడండి, నేనైతే వాటర్ యాడ్ చేసేసాను. ఈ వాటర్ అనేది మంచిగా పొంగొస్తుంది.
సిక్స్టీ పర్సెంట్ మన కూర అనేది కుక్ అయిపోయింది. ఇప్పుడు గుజ్జుగా రావాలి. ఇప్పుడు నేను కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి, గుజ్జుగా వచ్చేసింది. తర్వాత స్టవ్ ఆపేసాను. అంతే అండి, చాలా సింపుల్ కదా ఈ మునక్కాయ రొయ్యల కర్రీ అనేది. మీరు ట్రై చేసి నాకు మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Bye bye.